విధంగా వెళ్ళి ఈ విధంగా డొనేట్ చేయడం అనేది ఇతని లైఫ్ రిస్క్లో పెట్టినట్టే కదా. అవతల వ్యక్తి తీసుకోబోయే వ్యక్తి బతుకుతాడా లేదా పక్కన పెడితే ఇతని లైఫ్ అయితే రిస్క్లో పెట్టినట్టే కదా, కిడ్నీ పరంగా కావచ్చు లేదంటేనేమో ఇంకో పరంగా కావచ్చు, అవునా?
అతని లైఫ్ రిస్క్ లో ఉందని మేము పెద్దగా చెప్పమండి. మేము ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్.
ఓకే,
అసలు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ యొక్క బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే, మనిషికి 2 కిడ్నీస్ భగవంతుడి ఇవ్వడం జరిగింది.
అవును,
దాంట్లో ఒక కిడ్నీ తీసేసిన రెండవ కిడ్నీ దాని యొక్క శక్తిని డబుల్ చేసుకోగలుగుతుంది.
ఓకే
అందువల్ల కిడ్నీ డొనేట్ చేసిన వాళ్ళ ప్రమాదం లేదనే ఒక ప్రథమ సూత్రం ద్వారా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ 1901లో పీటర్ ఉల్మన్ అనే ఒక సర్జరీ చేయడం జరిగింది.
ఓకే.
ఆ తర్వాత ఆ పేషెంట్ బాగుండడం వల్ల వందలాది వేలాది సర్జరీ జరుగుతున్నాయి. కాబట్టి కిడ్నీ ఇచ్చేసిన వాళ్ళు డోనర్ అపాయంలో ఉంటాడు అనడం కరెక్ట్ కాదు. సర్జరీ కనుక కరెక్ట్ గా జరిగింటే ఆ వ్యక్తికి అపాయం లేదండి. ఆ రెండవ కిడ్నీ 3 వీక్స్ లో తన యొక్క శక్తిని డబుల్ చేసుకోగలుగుతుంది. ఉదాహరణకు 2 కిడ్నీస్ ఉన్న వ్యక్తి ఎలా జీవిస్తున్నాడు అంటే, ప్రతి కిడ్నీ తన యొక్క శక్తిలో 50% మాత్రమే పనిచేస్తుంది. కానీ రెండో కిడ్నీ తీసేసినప్పుడు ఆ కిడ్నీ మిగిలిన కిడ్నీ తెలుస్తుందండి. అంటే భారం మొత్తం నేనే మోయాల్సి వస్తుంది. కాబట్టి తన సత్తా చూపించుకోవడానికి ఆ ఛాలెంజ్ తీసుకొని తన శక్తిని డబుల్ చేసుకుంటుంది. ఆ వ్యక్తి ఉదాహరణకు 2 కిడ్నీస్ 70 సంవత్సరాలు జీవించాలనుకోండి, మనం 30 ఏళ్ళకి ఒక కిడ్నీ తీసేసాం, అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి 70 సంవత్సరాలు జీవించే అవకాశం ఉంటుంది. కాబట్టి కిడ్నీ ఒకటి తీసినందువల్ల, ఒక సైంటిఫిక్ గా ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ తీసినందువల్ల ఆ వ్యక్తికి నష్టమే లేదు. సర్జికల్ కాంప్లికేషన్ ఉంటే దాని వేరే విషయం. కానీ సర్జరీ సరిగ్గా జరిగి రెండవ కిడ్నీ బాగుండి ఆ కిడ్నీ కనుక తన యొక్క రిజర్వ్ కెపాసిటీ పెంచుకోగలిగినటువంటి సత్తా కలిగి ఉంటే ఆ వ్యక్తికి అపాయం లేదండి. కేవలం తన కిడ్నీ పోయిందని ఒక విధమైన సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తప్పితే మేమే డోనర్ మోటివేట్ చేస్తున్నాం, అయ్యా మీరు కిడ్నీ ఇవ్వండి, మీ సొంత వాళ్ళకి ఇవ్వండి, మీ ద్వారానే అతని జీవితం చాలా ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉందని చెప్తాం. మాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, 4 ఎలిజిబుల్ డోనర్స్ ఇంట్లోనే ఉంటారు, వాళ్ళందరూ మా ట్రాన్స్ప్లాంట్ కౌన్సిల్ లో పాల్గొంటారు, 4 కొడుకులు ఉంటారు. కానీ వాళ్ళు ఏమంటుంటారు, మా దగ్గర డబ్బు ఉంది, మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాం, మేము ఎవరు కూడా ఇవ్వమండి, మీరు ఎంత అవుతుందో చెప్పండి అని. అంటే మేము కూర్చొని డబ్బు సంపాదించడానికి డోనర్ని ఎతికి పెట్టే బ్యాచ్ కాదండి మాది. ఎథికల్ గా సైంటిఫిక్ గా ఎవరి వల్ల అయితే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అవుతుందో, యాజ్ అ సర్జన్ నేను చేసినటువంటి సర్జరీలు ఎంతమంది ఎక్కువ కాలం జీవిస్తారో అది ఆశపడతాం తప్పితే ఆ ఇచ్చేటువంటి ఫీజుకి కానీ ఇల్లీగల్ గా వచ్చే డబ్బుకు కానీ ఆశపడేటువంటి అటువంటి నీచమైనటువంటి సంస్కృతి ఏ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ దగ్గర ఉండదండి. మంచి డోనర్ ఎతకాలి, చక్కటి సర్జరీ చేయాలి. తద్వారా మన దగ్గర లేకపోయినా నేను సర్జరీ చేసిన ఒక వ్యక్తి ఆస్ట్రేలియాలో జీవిస్తున్నానండి, నేను మర్చిపోయాను వాళ్ళని. కానీ జూబ్లీహిల్స్ లో ఒక పెళ్లిలో నేను వెళ్ళినప్పుడు ఆ పెళ్లిలో చూసా అండి, ఆ పెళ్లి కూతురు తల్లి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి, సార్ మీరు నాకు ఆపరేషన్ చేశారు, 24 ఇయర్స్ అయింది, ఆ తర్వాత పుట్టినటువంటి ఈ పాప ఇవి పెళ్లి చేయడానికి ఇండియాకి వచ్చాం, మీరు చేసిన సర్జరీ అద్భుతంగా ఉందని చెప్పి ఆస్ట్రేలియన్ డాక్టర్ చెప్పారు కాబట్టి నేను మీ దగ్గర ఫాలోఅప్ రాలేదు, నా కిడ్నీ ఇప్పటికీ అద్భుతంగా పనిచేస్తుంది, నాకు డొనేషన్ ఇచ్చినటువంటి నా సొంత అన్న ఆయన బాగానే ఉన్నాడు, నేను అందరూ హాస్పిటల్ సెటిల్ అయ్యాం. అవన్నీ చూస్తుంటే కళ్ళు చెమరుస్తాయండి. అంటే బ్లడ్ రిలేటివ్ ఇచ్చింది ఎంత గొప్పగా పనిచేస్తుందని, ఆ తర్వాత సంతానం కలుగుతారని, సంతానానికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని, డోనర్స్ కూడా రిస్క్ లో ఉండరని, ఇవన్నీ తెలుసుకుంటే బ్లడ్ రిలేటివ్ ముందుకు రావాలి. అనవసరంగా ఈ బయట వాళ్ళు తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ మధ్యవర్తులకు అవకాశం ఇస్తూ ఒక కిడ్నీ ర్యాకెట్ జరిగేటువంటి భ్రమని కలిగిస్తూ చేస్తున్న ఈ ప్రయత్నం అంతా కూడా సమాజంలో ఉన్నటువంటి ఒక అవగాహన రాహిత్యానికి నిదర్శనం నేను భావిస్తాను. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా కిడ్నీ అమ్మకం ద్వారా డబ్బు సంపాదించకూడదు.
బట్ అలాంటి ఇన్సిడెంట్లు చాలా జరిగినట్టున్నాయి శ్రీధర్ గారు.
తన సొంత వాళ్ళకి అంత అవసరం పడితే ఇవ్వడం అది ఒక గొప్ప త్యాగం అది.
సార్ అఫ్ కోర్స్ డోనర్ చేస్తే త్యాగం అవుద్ది, కుటుంబ సభ్యులకి చేస్తే ఒక ప్రాణం నిలబడుద్ది అనేది ఒక ప్రాస్పెక్ట్ అయితే, కానీ ఇట్లా ఈ విధంగా అమ్మకాలు సీక్రెట్గా జరిగినవి మాత్రం చాలా జరిగినట్టున్నాయి గతంలో కానీ, రీసెంట్ టైమ్స్లో తగ్గినాయి కానీ ఇంతకు ముందైతే చాలా ఇలాంటి పరిణామాలు జరిగినట్టుగా ఉన్నాయి. మీ దృష్టికి వచ్చాయా?
అవునండి, అవునండి, మాకు తెలుసా అండి, ఒక నెఫ్రాలజిస్ట్ ఆయన జైల్లో ఉన్నారండి. ఎందుకంటే ఈ ర్యాకెట్ మొదట్లో 15 years back ఈ ర్యాకెట్ మీద ఇంత ఉక్కుపాదం మోపుతారు గవర్నమెంట్ తెలియక ఆయన మాట్లాడుకొని చేసినటువంటి దాంట్లో ఆయన సొంతగా డోనర్ సప్లై చేశారు. సప్లై చేసి రూల్స్ ప్రకారం వెళ్ళారు. కానీ ఆ రెసిపెంట్ 1 month లో చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఆ డాక్టర్ ఎలా కేసు అయిందంటే, ఈయన సెలెక్ట్ చేశాడు డోనర్ ని, కరెక్ట్ డోనర్ సెలెక్ట్ చేయకపోవడం వల్ల మా పేషెంట్ చనిపోయాడు, ఈయన నార్మల్ కంటే 3 రెట్లు డబ్బులు తీసుకుని ఆ డోనర్ సప్లై చేశాడు అన్నందువల్ల ఆ కేసులో అతనికి శిక్ష పడింది.
ఓకే
ఆ తర్వాత అందరి డాక్టర్లకు గుణపాఠం అండి, మీరు ఒక రూపాయి కూడా ఆశపడకండి. ట్రాన్స్ప్లాంట్ లో అనేక రకాల నుంచి ఒత్తిళ్లు వస్తూ ఉంటాయి. ఇందులో 2 ప్రాణాలు ఉన్నాయి. సమాజంలో అనేక మంది ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ అవకాశం ఉన్నటువంటి ఒక పెద్ద పథకం ఇది. ఇందులో మనం మాత్రం భాగస్వామి కావద్దని, లీగల్ పర్మిషన్ ఉంటే చేద్దాం, లేని పక్షంలో మేము కిడ్నీ సర్జన్స్ అండి. ట్రాన్స్ప్లాంట్ కాకపోతే మేము వేరే స్టోన్ సర్జరీస్ చేసుకోవడం 90% అవే ఉంటాయి. కానీ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలనే ఉత్సాహంలో ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ పాల్పడకూడదని చెప్పి అందరం కూడా తీర్మానించుకున్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఇల్లీగల్ యాక్టివిటీ జరగదండి. కొన్ని చోట్ల జరుగుతుందని అంటారు, శ్రీలంకలో కానీ కొన్నిసార్లు తమిళనాడు తీసుకెళ్ళి చేస్తారని ఉండొచ్చు, అక్కడ ఏం జరుగుతుందో. కానీ మన రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా క్లీన్ గా ఉంది. మా సొంత రిలేటివ్స్ ఎవరికి ప్రాబ్లం వస్తే కూడా మేము ఏమి చేయలేమని చెప్పి వాళ్ళు డయాలసిస్ ఉంచాం తప్పితే మేము మాత్రం అటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఇప్పుడు చేయలేదు.
రైట్ శ్రీధర్ గారు
అందువల్ల వాళ్ళు మమ్మల్ని ద్వేషించారు, మమ్మల్ని దూషించారు. కానీ మేము లీగల్ గా రూల్స్ మాత్రం అతిక్రమించలేదు.
రైట్. ఇప్పుడు విజయవాడలో ప్రైవేట్ ఆసుపత్రిలో వెలుగు చూసిన ఈ ఉదంతం లీగల్ అనుకోవచ్చా, ఇల్లీగల్ అనుకోవచ్చా? ఇల్లీగల్ అనుకోవాలా?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే అక్కడ చేసిన హాస్పిటల్ పేరు వింటే అది కొంచెం పెద్ద హాస్పిటల్ లాగా నాకు కనబడ్డది.
అవును.
నేను మా కొలీగ్స్ ఎంక్వైరీ చేశాను, అది పెద్ద హాస్పిటలే, అందులో రెగ్యులర్ గా ట్రాన్స్ప్లాంట్ జరుగుతాయి, అక్కడ ఉన్న వాళ్ళు లీగల్ పర్సన్సే, క్వాలిఫైడ్ పర్సన్సే. అయితే వాళ్ళు చేసినటువంటి ఈ సర్జరీలో పర్మిషన్ లెటర్ కనుక ఉంటే, అంటే బ్లడ్ రిలేటివ్ లేరు కాబట్టి బయట వాళ్ళకి పర్మిషన్ ఇస్తామని గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఆథరైజేషన్ కమిటీ యొక్క పర్మిషన్ ఉంటే వాళ్ళు ఇందులో భాగంగా వాళ్ళు ఎట్టి పరిస్థితిలో తప్పు చేయలేదు అని అర్థం. ఆ పర్మిషన్ లేకుండా ఉంటే పోలీస్ హ్యాస్ అథారిటీ. ఇప్పుడు ఎలాగైతే ఈ కంప్లైంట్ ఇచ్చారో మధుబాబు అని ఆయన కంప్లైంట్ బేసిస్ మీద హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అండి. వాళ్ళు వెళ్ళిపోయి ఇతను సర్జరీ మీరు చేశారు, దీనికి పర్మిషన్ లెటర్ ఏదండి అని అడిగితే ఆ లెటర్ కనుక వాళ్ళు చూపించి అది లీగల్ అని తెలిస్తే ఇక హాస్పిటల్ జోలికి పోయే అవసరం లేదు.
కేవలం ఈ మధుబాబు మోసం చేసినటువంటి ఆ బ్రోకర్ మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఇతనికి ఏ న్యాయం చేస్తారో తెలియదు. మరి ఇతను ఇష్టం ఆకర్షిత వెళ్ళాడు తప్పితే వాళ్ళు చేసుకున్న అగ్రిమెంట్ అనేది లీగల్లీ వ్యాలిడ్ కాదు. ఒక ఆర్గాన్ అమ్మడానికి ఒక బాండ్ పేపర్ రాసుకున్నా సరే అది ఇల్లీగల్ అవుతుంది. కాబట్టి అతనికి ఎంత రిలీఫ్ ఇస్తారో నాకు తెలియదు, కానీ మీడియేటర్ మాత్రం తప్పకుండా శిక్షించాలి. హాస్పిటల్ యొక్క ఆ ఆథరైజేషన్ లెటర్ కనుక నార్మల్ కరెక్ట్ గా ఉంది, లీగల్ గా ఉంది అని అంటే మాత్రం ఇక హాస్పిటల్లో ఎటువంటి తప్పు జరగనంటే భావించాలి.
రైట్. ఆసుపత్రి ఓకే, లీగల్గా లీగల్ సర్టిఫికేట్ ఒకటి అడుగుతున్నా, అంటే ఒక ఏదైతే ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ద్వారా లీగల్ అని తేలితే ఇటువంటి ఆసుపత్రి మీద ఎటువంటి చర్యలు ఉండవని మీరు చెప్తూ ఉన్నారు. కానీ అది ఆ లీగలైజేషన్, ఆ నిర్ధారణ అనేది ఎక్కడ ఏ పాయింట్ దగ్గర ఆగిపోద్ది, ఎట్లా దాన్ని నిర్ధారిస్తారనేది చాలామందికి తెలియదు. ఆ సర్టిఫికేట్ సంబంధించి.
మంచి పాయింట్, అది కూడా చెప్తాను. ఉదాహరణకు ఒక డాక్టర్ హాస్పిటల్ ఉంది, అందులో ట్రాన్స్ప్లాంట్ చేయాలనుకోండి. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ వేరే పర్మిషన్ ఉంటుంది, లివర్ ట్రాన్స్ప్లాంట్ వేరే పర్మిషన్ ఉంటుంది, అలా ఉంటాయి. కాబట్టి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ గురించి మాట్లాడుకుందాం. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయాలంటే ఏమేమి వసతులు ఉండాలనేది ఒక పెద్ద లిస్ట్ ఉందండి. ఆ లిస్టు ప్రకారం ఇంత నలుగురు నెఫ్రాలజిస్ట్ ఉండాలి, నలుగురు సర్జన్స్ ఉండాలి, 20 డయాలసిస్ బెడ్స్ ఉండాలి, ట్రాన్స్ప్లాంట్ సంబంధించిన ఐసీయూలు కనీసం 8 బెడ్స్ ఉండాలి, round the clock intensive care specialist ఉండాలి, అందులో పెథాలజీ పెద్ద ల్యాబ్ ఉండాలి, జెనెటిక్ ల్యాబ్ టెస్టింగ్ ఫెసిలిటీ ఉండాలి, ఈ టెక్నీషియన్ డయాలసిస్ టెక్నీషియన్ ద్వారా క్వాలిఫైడ్ పర్సన్స్ ఉండాలి. ఇవన్నీ ఉంటే గవర్నమెంట్ కి అర్జీ పెట్టుకోవాలండి. మేము ట్రాన్స్ప్లాంట్ చేయదలుచుకున్నాం అంటే ఆ ట్రాన్స్ప్లాంట్ ఆథరైజ్ చేయడానికి ఒక కమిటీని గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. అది డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ గారు చేస్తారు. వాళ్ళు హాస్పిటల్కి వస్తారు, వచ్చి ఇచ్చినటువంటి ఫెసిలిటీ ఏదో రాసి ఇచ్చారో అవన్నీ ఉన్నాయో లేదో చూస్తారు. అన్ని కరెక్ట్ గా ఉంటే మీరు ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు అని వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు. దాని ద్వారా వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర ట్రాన్స్ప్లాంట్ ఫెసిలిటీ అవైలబుల్ అని చెప్పి వాళ్ళు బోర్డు పెట్టుకోవచ్చు, వాళ్ళు సర్వీస్ చెప్పుకోవచ్చు. ఆ విధంగా అవసరం ఆ ఫెసిలిటీ కంటిన్యూస్ గా వాళ్ళు రన్ చేయాలి. చేసిన తర్వాత వచ్చిన పేషెంట్లు కూడా ఎప్పుడు వస్తారు, ఈ పర్మిషన్ ఉంటేనే వస్తారు. ఉదాహరణకు ట్రాన్స్ప్లాంట్ పర్మిషన్ లేనటువంటి హాస్పిటల్ కి ఇలాంటి దొంగ డోనర్ రిస్క్ వచ్చారనుకోండి, వాళ్ళు కనుక సర్జరీ చేస్తే ఆ హాస్పిటల్ మూసేస్తాడు. ఎందుకంటే ట్రాన్స్ప్లాంట్ చేసే ఫెసిలిటీ కానీ ఆథరైజేషన్ కానీ లేదు. ఇది ఫస్ట్ పాయింట్, హాస్పిటల్కి ఉన్నటువంటి అక్రెడిటేషన్ గురించి చెప్పారు. సెకండ్, పేషెంట్ డోనర్ మధ్యలో వాళ్ళకి వాళ్ళ సర్జరీ చేసేటువంటి పర్మిషన్ మళ్ళీ ఇంకొక ఆథరైజేషన్ కమిటీ ఉందండి. ప్రతి పేషెంట్ కి ఒక ఆథరైజేషన్ కమిటీకి వెళ్ళాలి. వెళ్ళి మేము ట్రాన్స్ప్లాంట్ చేయదలుచుకున్నాం అంటే వాళ్ళకు పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ లెటర్ ఏ హాస్పిటల్ అయినా సరే చేయించుకోవచ్చు. అంటే ట్రాన్స్ప్లాంట్ జరిగే పర్మిషన్ ఏ హాస్పిటల్ అయినా చేసుకోవచ్చు. ఉదాహరణకు విజయవాడలో 12 హాస్పిటల్ ఉన్నాయి అనుకుందాం, అందులో 4 హాస్పిటల్ ట్రాన్స్ప్లాంట్ చేసే వసతి ఉంది అనుకుందాం, వాళ్ళకి ఆ సర్టిఫికేషన్ ఉంది అనుకుందాం. ఆ నాలుగిట్లో ఏదైనా పేషెంట్ వెళ్ళొస్తాను. అంతేగాని ఈ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పి గవర్నమెంట్ కమిటీ చెప్పదు, పేషెంట్ ఇష్టం. కాబట్టి పేషెంట్ ఆ నాలుగిట్లో ఏదో ఒక చోటుకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆ సర్టిఫికేట్ ని ఆ హాస్పిటల్ వెరిఫై చేయాలి.
దానికి ఒక కమిటీ ఉంటుందండి. అసలు సర్జన్స్ మీదకి నెఫ్రాలజీ తీసుకురాకూడదు. ఎందుకంటే ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రామ్ లో ఒక డైరెక్టర్ ఉంటారు. ఆయన విషయం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్ కరెక్ట్ గా పనిచేస్తుందా లేదా, మనకు వచ్చిన సర్టిఫికెట్స్ వ్యాలిడా కాదా, దొంగ సర్టిఫికెట్లు చేసి మన హాస్పిటల్ మీద ఏమైనా ప్రమాదం వస్తుందా అనే ఆ జాగరూకత అతను ఉంటాడు. కాబట్టి వచ్చిన ఆ సర్టిఫికెట్ ని వెంటనే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ తోనూ ఆథరైజేషన్ కమిటీతోనూ ఆయన వెరిఫై చేసుకుంటారు. చేసుకుని ఓకే అనిపిస్తే దాన్ని మిగతా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్న 4 హాస్పిటల్ కూడా రొటేట్ చేస్తారండి, సర్క్యులేట్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి పేషెంట్ మేము సర్జరీ చేయబోతున్నాం, మీ దృష్టిలో ఏమన్నా ఇతనికి వ్యతిరేకంగా ఏమైనా ఉంటే, లేదా మీ దగ్గర వచ్చి మీరు రిఫ్యూజ్ చేసింటే అది మాకు తెలియక మేమేమైనా చేయబోతున్నామా అనే ఉద్దేశంతో అందరు సర్క్యులేట్ చేస్తాం.